కొలనుపాక స్నేహ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భైరి విశ్వనాథంకు ఘన సన్మానాన్ని నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో స్నేహ యూత్ అసోసియేషన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పదో తరగతి క్లాస్మేట్ బ్యాచ్ ఆధ్వర్యంలో చిన్ననాటి మిత్రులు బైరి విశ్వనాథంకు ఉత్తమ రిపోర్టర్గా అవార్డు అందుకోవడంపై హర్షం వ్యక్తం చేస్తూ కొలనుపాకలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆత్మీయ మిత్రులు మాట్లాడుతూ టిఆర్ నైన్ యాజమాన్యం విశ్వనాథం సమాజానికి చేసిన సేవలను గుర్తించి ఉత్తమ రిపోర్టర్గా అవార్డు ఇవ్వడం హర్షణీయమన్నారు. నిష్కల్మషముగా వార్తలను సేకరించి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీడియా రంగంలో రాణించడం అభినందనీయమన్నారు. సమాజంలో ఉన్న సమస్యలను వెలికి తీయడంలో చురుకైన పాత్ర పోషించారని తెలిపారు. ఉత్తమ రిపోర్టర్గా అవార్డు పొందడాన్ని అభినందిస్తూ స్నేహ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బైరి విశ్వనాథం గౌడ్ను సన్మానించారు. ఈ సందర్భంగా విశ్వనాథం మాట్లాడుతూ నా చిన్ననాటి మిత్రులు సన్మానించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్క మిత్రునికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉపాధ్యాయుల సంఘం గుండాల మండలం అధ్యక్షులు, అనంతారం గ్రామం high school head master Vangaveera Raghu, Marupaka Rajireddy, Nangunuru Suresh తదితరులు పాల్గొన్నారు.
టిఆర్ నైన్లో టీవీలో ఉత్తమ అవార్డు పొందినందుకు అందరికి గర్వకారణం, మా క్లాస్మేట్లకు అందరికీ. ఇంకా ఎన్నో ఉత్తమ అవార్డులు రావాలని కోరుకుంటున్నాం మా క్లాస్మేట్ తరఫున. టీ మీడియా అంటే పవర్ఫుల్ ఇండియాలో, కానీ నిష్పాక్షికంగా ఎవరికి భయబంది చేయకుండా అందరికీ మంచి రిపోర్టర్గా ఉత్తమ అవార్డు కాదు, స్టేట్ లెవెల్ అవార్డు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
కానీ అందరికీ నిష్పాక్షికతగా చిన్న పెద్ద లేకుండా అందరికీ మంచి రిపోర్టర్గా కావాలని ముందు ముందుగా కావాలని కోరుకుంటూ ఈసారి ఢిల్లీలో సన్మానం చేద్దాం మామకు.
ముందు ముందుగా తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఓకే.
Thank you మామ.
ఆ, మాట్లాడరా బంగారు, మాట్లాడరా రే.
ఆపు అది ఆపేగా.
చాలు చాలు, ఇక ఆపేసేయ్.
నువ్వు.
నా చిన్ననాటి మిత్రులు
బాల్య స్నేహితులు.
ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మా టిఆర్ నైన్ టీవీ యాజమాన్యం సిఇఓ గారు తూర్పు రమేష్ గారు ఉత్తమ రిపోర్టర్గా అవార్డు అందించినందుకు మా చిన్ననాటి మిత్రులు ఈరోజు సన్మానం చేయడం జరిగింది.
వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.